ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈ దినం కూడా మన యొక్క మరి వాక్య భాగము కొరకై, వాక్య ధ్యానం కొరకై మరి కీర్తన గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనం చదువుతానండి. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనం. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. కీర్తనకర్త ఏం చెప్తున్నాడు ఇక్కడ? దేవుని యొక్క ఆలోచన సదాకాలము అంటే ఆయన యొక్క తలంపులు, ఆయన యొక్క ఆలోచనలు అవి ఇంకా అది నిరంతరం ఉండేట్టుగా ఉంటుంది, దానికి నో ఎండ్. అట్లనే ఆయన సంకల్పములు అంటే ఆయన యొక్క మరి చేయాలనుకుని ఉద్దేశించిన కార్యములు మరి అవి కూడా నిత్యమైనవిగా ఉంటున్నవి. కాబట్టి ఈ రెండు విషయాల గురించి మనము కొన్ని వాక్య భాగాల ద్వారా మనము ధ్యానించుకుందాము. మొట్టమొదటిగా ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే 40వ కీర్తనలో ఒక మాట చెప్తాడు. 40వ కీర్తనలో 5వ వచనంలో, యెహోవా నా దేవ, నీవు మా ఎడలా జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడలా నీకున్న తలంపులను బహువిస్తారములు, వాటి వివరించి చెప్పదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవిగా ఉన్నవి, నీకు సాటి అయిన వాడెవడు? కాబట్టి కీర్తనకర్త తన అనుభవంలో చెప్తుంటున్నాడు, దేవా నీ యొక్క చిత్తము, నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ మార్గాలు మా పట్ల ఎంతో గొప్పవి ప్రభువా, అవి మాకు వివరించేదానికి వీలు లేదంటున్నాడు. దావీదు తనకు జీవితంలో అనుభవించినాడు. ఎందుకంటే కష్టాల్లో, భయములో, మరి ప్రాణభీతిలో, మరి అడవిలో, మరి చూసినట్టయితే గుహల్లో తరమబడినాడు. అయినప్పటికీ కూడా దేవుని హస్తం తోడుగా ఉండి అతన్ని నడిపించింది. కాబట్టి దేవుని యొక్క మార్గాలు, ఆయన తలంపులు విస్తారమైనవి. సోదర సోదరి, మన పట్ల కూడా ఆయన తలంపులు ఏమైంటున్నదో, కాబట్టి ఆయన తలంపులు ఏమై ఉంటున్నదో దాని ప్రకారం ఆయన మనను మరి ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. అందుకొరకే ప్రభువా వాటిని నేను వివరించి చెప్పేదనుకుంటున్నాను, లెక్కకు మించినటువంటి తలంపులు నీకుంటున్నాయి నా పట్ల అంటున్నాడు. అట్లాగే చూసినట్లయితే 139వ కీర్తనలో ఏమంటాడంటే, 139వ కీర్తనలో 17వ వచనంలో, దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, నాకు ఇష్టమైనవి, నేను ఇష్టపడేటువంటి నీ తలంపులు, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేనూ ఎక్కువ. ఇప్పుడు ఈయన ఇసుక అని చెప్తున్నాడు. అంటే ఇసుక చూసినట్టయితే ఆ యొక్క ఇసుక గ్రెయిన్స్ ఒకటొకటి మనం ఎంచాలంటే అది కాదు, వాటికంటే విస్తారమైందట. అంటే అత్యధికమైనటువంటి తన యొక్క తలంపులు మన పట్ల దేవుడు నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం. అందుకొరకు యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో కూడా ఒక మాట చెప్తాడు. 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయం, నా తలంపులు, ఇక్కడ దేవుడు యెషయా ద్వారా చెప్తుంటున్నాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు, ఇదే యెహోవాకు కదా. కాబట్టి ఆకాశము భూమి ఎంత ఎత్తుగా ఉన్నదో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉంటుంది. అంటే మనం ఉద్దేశించేది వేరే, దేవుని యొక్క ఉద్దేశాలు వేరే. మన ఉద్దేశాలు స్వల్పమైనవి, అల్పమైనవి, తాత్కాలికమైనవి. అయితే ఆయన ఉద్దేశాలు అవి ఘనమైనవి, నిశ్చయమైనవి, నిత్యమైనవి. కాబట్టి నిత్యమైన ఆలోచనలతో ఆయన మనల్ని నడిపించాడు. అనేక సందర్భాల్లో మనం అనుకుని ఆలోచన చేసిన కార్యాలు జరగకపోతే అయ్యో ఎందుకు ఇట్లా జరిగింది అని అనుకుంటాం. అయితే దేవుడు ఉద్దేశించిన కార్యం మనం మంచి కొరకే ఉద్దేశించినాడు. అందుకొరకే ఏమంటాడంటే యిర్మీయా గ్రంథంలో ఏం చెప్తున్నాడు అంటే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమున అవి నిరీక్షణ కలుగుటకు సమాధానకరమైన కార్యాలు. కాబట్టి నీవు ఏ విషయంలో కూడా దిగులు పడకూడదు, డిసప్పాయింట్ కాకూడదు. ఏదైనా కార్యం నీకు అనుకున్నది కార్యం జరగకపోతే, మనం అనుకున్నది అనుకుంటున్నట్లు కావాలని మనం అనుకుంటాం. అయితే దేవుడు తన చిత్త ప్రకారం, తన ఇష్ట ప్రకారం, తన యొక్క సమయంలో దాన్ని నెరవేర్చేవాడు అనుకుంటున్నాడు. ఈ రహస్యం మనం ఎరిగినట్లయితే నిత్యమైన సమాధానంలో మనం నిలిచి ఉంటాం. అందుకొరకే దేవుడే చెప్తున్నాడు, మీ ఉద్దేశములు మరి చూసినట్లయితే అవి వేరే, నా ఉద్దేశం వేరే. కాబట్టి నా ఉద్దేశములు మీ పట్ల హానికరమైనవి కావు, అది ఆశీర్వాదకరమైనటువంటి ఉద్దేశాలు అంటున్నాడు ఆయన తలంపులు. అందుకొరకు 32వ అధ్యాయంలో కూడా మరి ఏం చెప్తున్నాడంటే, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు ప్రభువా, క్రియలు జరిగించు విషయంలో శక్తివంతుడు, అట్లాగే వారి ప్రవర్తన బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకు నీ యొక్క మరి కార్యములు అంటున్నాడు. కాబట్టి నీ మార్గములు ఎంతో గొప్పవి అంటున్నాడు. అట్లాగే ఆయన చెప్పినట్టు మాట మరి నెరవేర్చేవాడు ఉంటున్నాడు. మాట తప్పని దేవుడు ఉంటున్నాడు, మార్పు లేని దేవుడు ఉంటున్నాడు. Is immutable God. మాట తప్పని మార్పు లేనటువంటి దేవుడిగా ఉంటున్నాడు అనేటి కార్యాన్ని మనం చూస్తుంటే 102వ కీర్తనలు మనం చూసినట్లయితే 102వ కీర్తన మరి 27వ వచనంలో గమనిస్తున్నాం. ఇక్కడ నీవు ఏకరీతిగా నుండువాడవు అంటాడు. దేవా, నీ సంవత్సరములకు అంతము లేదు, నీ సేవకుల కుమారులు నిలిచియుదురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపడును. కాబట్టి నీకు అంతము లేదు. ఎందుకంటే ఆయన అల్ఫా ఒమేగా అయిన దేవుడు, ఆది అంతము లేనివాడు, ఆద్యంతరహితుడైన దేవుడు అనమాట ఆయన. అటువంటి దేవుని నీవు మరి ఏకరీతిగా ఉంటున్నావు. ప్రారంభం నుంచి ఆరంభం, అనాది నుంచి ఇది వరకు కూడా నీవే. అంటే ఎప్పుడు అనేటువంటి కార్యాన్ని గురించి మరి ఆయన సృష్టికి ముందుంటున్నాడు, దీని తర్వాత ఉంటున్నాడు. కాబట్టి ఆయన అల్ఫా ఒమేగా అయిన దేవుడు. అందుకొరకు ఏకరీతిగా ఉంటున్నావు అంటున్నాడు. సంవత్సరములకు అంతము లేదు అనేటువంటి కార్యం. కాబట్టి దేవుడు మన పట్ల ఎట్లా ఉంటున్నాడైనా మారని, మార్పు చెందని దేవుడు ఉంటున్నాడు. అందుకొరకే మరి చూసినట్టయితే హెబ్రీయులకు రాసిన పత్రిక కూడా మనం చూస్తుంటాం. మనకు బాగా పరిచయమైన విషయమే, ఏంటంటే ఇక్కడ చూస్తుంటున్నాము, 13వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 5వ వచనంలో, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పిన కదా, ఆయనే చెప్పింటున్నాడు కదా. కాబట్టి ఆ యొక్క మరి ప్రభువు ఎటువంటి వాడు ఉంటున్నాడట? యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకు ఒకటే రీతిగా ఉండును. కాబట్టి ఆయన మారని, మార్పు లేనటువంటి దేవుడు. కాబట్టి నేను మార్పు లేని వాడను కాబట్టి, మరి యెహోవానైనా నేను మార్పు లేని వాడిని కాబట్టి యాకోబు సంతతైన మీరు నశింపకుండా ఉంటున్నారట. కాబట్టి మరి మనము నశింపకుండా ఆయన కృపను పొందుటకు మరి కారణం ఏంటంటే ఆయన మార్పు లేనివాడు. ఎందుకంటే ఆయన చిత్తములు ఉద్దేశములు ఏదైతే ఉద్దేశించినాడో దాన్ని తప్పకుండా నేను నా జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన కార్యములే నెరవేర్చబడతాయి, మన కార్యములు కాదు. ఎందుకంటే మనకు ఏది ఉచితమైనదో ఏది మంచిదో అనేటువంటి దేవుడే నిర్ణయిస్తే మంచిది. మన ఆలోచనల ప్రకారం పోతే అనేక సార్లు మనం తప్పిపోతాము, నిరుత్సాహపడతాము, కృంగిపోతాము. దాని ద్వారా ప్రయోజనం లేదు. అయితే దేవుని ఆలోచనలు నిత్యం నిలిచేట్టుకుంటున్నవి. అది ఆశీర్వాదకరమైన ఆలోచనలు అనేటివి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన నమ్ముకుని మనం ఉన్నట్లయితే, ఆయన మీద ఆధారపడి ఉన్నట్లయితే, ఆయన ఆలోచనలు మన పట్ల ఎంతో మరి శక్తివంతమైన, ప్రభావం అనేది ఆశీర్వాదకరమైనవి. అందుకొరకు యాకోబు కూడా ఒక మాట చెప్తాడు చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు, ఓకే, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది. కాబట్టి శ్రేష్టమైన కార్యాలన్నీ కూడా పరసంబంధమైనవి, spiritual things, heavenly things, eternal things, no end for that. అట్లాగా జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వచ్చును. కాబట్టి మనకి ఎక్కడ వస్తాయి ఇవి? ఈ యొక్క ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈవి ఎక్కడి నుంచి మనకు కలుగుతుంది? ఆ యొక్క ప్రకాశమానుడైనటువంటి జ్యోతిర్మయుడు. ఎందుకంటే ఎవరు సమీపింపరాని తేజస్సులో నిలిచేవాడు, నివసించేవాడు ఉంటున్నాడు మన దేవుడు. అటువంటి దేవుని దగ్గర నుంచి మనకు వస్తుంటున్నాయి. కాబట్టి ఆయనలో ఏ చంచలత్వం అంటే మార్పు లేదు, గమనాగమనములు కలుగు ఛాయనను లేదు. కాబట్టి ఆయనలో ఏ చంచలత్వం లేదు. కాబట్టి ఆయన మార్పు లేని దేవుడు. కాబట్టి మారని మార్పు లేనటువంటి దేవుడు అనేటువంటి కార్యాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి దాని కొరకై మనం ఆయనను స్తుతించే వాళ్ళంగా ఉంటున్నాం. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే 33వ కీర్తన 11వ వచనంలో, యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. కాబట్టి నీ నా పట్ల ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు తరతరములుగా ఉంటున్నాయి. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటి? ప్రభువా, నీ ఆలోచన మాత్రము, నీ తలంపులు మాత్రం నా పట్ల నెరవేర్చు, నా యొక్క ఇష్టం కాదు. నేను కోరుకుంటే ఒకవేళ పొరపాటు అయిపోతుంది, అయితే నీ చిత్తమైతే అది నిత్యము నిశ్చలముగా ఉంటుంది. కాబట్టి ఆయన చిత్తానికి అప్పగించుకొని ఆయన మార్గములో ఆయన ఆలోచన నడుచుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.